మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
భద్రతా మండలిని సంస్కరించాల్సిందే. అంతర్జాతీయ సంస్థల ద్వంద్వ ప్రమాణాలతో దక్షిణార్ధ గోళానికి అన్యాయం. ఆ దేశాల సవాళ్లకు విధాన రూపకల్పనలో ప్రాధాన్యమివ్వాలి. ఇదైతే దేని గురించి అంటే నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు కంపెనీ డెవలప్మెంట్స్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
వస్తాను.
ఇంకా అంటే ఇప్పుడు ఒక దేశాలకి అన్యాయం కాకుండా చూడాలి, ఇంకా మన దేశం కూడా కావద్దని అయితే కంపెనీతో అయితే టైఅప్స్ అయితే పెట్టుకుంటున్నారు. దెబ్బకు దెబ్బ, ఇంగ్లాండ్తో రెండో టెస్టులో భారత్ ఘన విజయం. ఈ నిన్న మ్యాచ్ అయితే నిన్న డే ఫైవ్ సెకండ్ టెస్ట్లో ఇందులో అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇందులో అయితే అక్షదీప్ గారు అయితే ఆకాష్దీప్ గారు అయితే సిక్స్ వికెట్స్ అయితే తీసుకున్నారు. ఎప్పుడు ఆన్ చెయ్యాలో మాకు తెలుసు. ప్రాజెక్టు లిఫ్టులపై ఈ నెల పదకొండున ఎన్సిఐ ఐడబ్ల్యూఏఎం సమావేశంలో నిర్ణయిస్తాం. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు వాటర్ ప్రాజెక్ట్స్లో అయితే ఆ లిఫ్ట్స్ని అంటే ఇప్పుడు వాటర్ పంపించడానికి అయితే గేట్స్ని అయితే ఓపెన్ చేస్తారు కదా, ఇప్పుడు దాన్ని ఓపెన్ చేయడంలో అయితే లెవెన్త్న అయితే ఒక మీటింగ్ అయితే ఉంది. అందులో అయితే నిర్ణయిస్తామని అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. కొత్త పార్టీని ప్రకటించిన మస్క్ అమెరికన్లకు స్వేచ్ఛ కల్పిస్తానని వెల్లడి. ఇదైతే ఎలాన్ మస్క్ గారు అయితే కొత్త కొత్త అయితే పార్టీ అయితే తయారు చేసుకున్నారు, దానికి కూడా అయితే ప్రకటించారు.
No change in instructions and documents for Bihar S I R. E C. This is told by the E C means Election Commission. This is about the S I R. S I R means Special Intensive Revision. In this totally no change in the instructions of the documents. C M heads for Delhi to seek central's nod for pending projects. Developing world should have a greater role in key decisions, says Modi at Brazil BRICS meet. Now BRICS full form is B means Brazil, R means Russia, I means India, C means Canada and S means South Africa. In this our Our Prime Minister Narendra Modi saying that we must develop the total world. Two pressurized heavy water reactors built in indigenously get nod. Elon Musk launches new party, political party. This is about the now. The Tesla C E O Elon Musk is launching another a new political party in the America. Akash bowls India to first win at Edgbaston. In the Edgbaston, there is a match India versus England Test series. In this Test series, in second in second day, fifth match we have won.
మా సంక్షేమ పథకాలతో ప్రతిపక్షాలు గల్లంతు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వ్యాఖ్య. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు వేరే పార్టీస్ గురించి అయితే. ఆలయాల ఎత్తు పెంచు పెంచుతున్నారు. తమిళనాట రో రోడ్ల దిగువకు వెళ్ళిన వందేళ్ల నాటి ఆలయాలు. భారీ వర్షాలు, వరదలతో పూజా కార్యక్రమాలకు అంతరాయం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఓల్డ్ టెంపుల్స్ అయితే ఉంటాయి కదా తమిళనాడులో అయితే, ఇప్పుడు ఓల్డ్ టెంపుల్స్ అయితే ఎత్తునైతే పెంచుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అంటే ఆ గోడలకైతే ఉన్న డెన్సిటీ అనేది అయితే తగ్గిపోతుంది. అందుకోసం అయితే మళ్ళీ దాన్ని ఈ వర్షాల వల్ల అయితే అది నిండిపోకుండా అయితే దాన్ని ఎత్తు కొంచెం పెంచుతున్నారు. భవిష్యత్తుపై ఆశలు కల్ కలిగించేలా న్యాయం అందించాలి. ఇదైతే హైదరాబాద్లో అయితే నిన్న ఒక మీటింగ్ అయితే జరిగింది. అందులో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
Wet days ahead. Healthy Health Department sounds alert on seasonal ill- illness. This is a good thing. In so many areas there was the malaria and dengue and chikungunya. The diseases are coming for so many members. So now they are saying that keep your health proper because the totally so many places are going to rainfall. Heavy rainfalls in likely in seven districts today. Today totally seven districts are getting rain. The districts are Adilabad, Komram Bheem, Asifabad, Mancherial, Mancherial, Nirmal, Nizamabad, Jayashankar Bhupalpally And Mulugu district. Mulugu districts. These districts are getting some rainfalls. A sea of brief faith and ritual. Thousands join annual Muhar, Muharram procession in Hyderabad. This is about the now the Muharram celebrations was finished. So now the they are now they are going to Bibi Ka Alawa in Dabirpura and they will they will keep in the water. Stipends still unpaid as sixty-four M B B S interns remain suspended by private medical college.
Editorial page. ముప్పు నిత్యం సన్నద్ధత ముఖ్యం. పహల్గాం ఉగ్రదాడి ఇండియాపై జరి జరిగిన మొదటి దాడి కాదు, చివరిది కాబోదు. రెండు వేల పదహారులో ఉరిలో భారత సైనికులపై ఉగ్రదాడికి ప్రతి ప్రతిగా మన బలగాలు పాక్ భూభాగంపై భూభాగంలో సర్జికల్ దాడులు చేశాయి. ఆపై మూడేళ్ల వరకు ముష్కరులు దాడులకు తెగబ తెగబడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్లో జైషే మహద్ మహమ్మద్ శిక్షణ శిబిరంపై మన యుద్ధ విమానాలు విరుచుకుపడగా ఆరేళ్ల వరకు ఉగ్రదాడులు భారత్ భారత్ వైపు కన్నెత్తి చూడలేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితి ఎంతన్నది పరిశీలి పరిశీలిస్తారట. ఇదైతే దేని గురించి అంటే ఇండియాకి ఇంకా పాకిస్తాన్కి మధ్య వార్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్గా అయితే టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే దాడి అయితే జరిగింది. ఫస్ట్ అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే పాకిస్తాన్ అయితే ఇండియా సోల్జర్స్ మీద అయితే అటాక్ అయితే చేసింది డైరెక్ట్ అయితే. ఇప్పుడు అటాక్ చేయడం వల్ల అయితే మన ఇండియా కూడా అయితే ఇండియా సై మిలిటరీ ఫోర్స్ కూడా అయితే దానికి పరిహారంగా కూడా అయితే దాడి అయితే చేసింది. ఆ ఎక్కువ దాడి చేయడం వల్ల అయితే త్రీ ఇయర్స్ దాకా అయితే నో రెస్పాన్స్. ఆ తర్వాత అయితే ఏం జరిగింది, మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో అయితే మన ఇండియా ఏం చేసింది, బాలాకోట్లో జైషే మహమ్మద్ అక్కడ ఆ శిక్షణ కేంద్రం మీద అయితే మన ఇండియా అయితే మళ్ళీ అయితే దాడి అయితే చేసింది. ఇందువల్ల అయితే ఈ పరిస్థితి వల్ల అయితే ఆ సిక్స్ ఇయర్స్ దాకైతే పాకిస్తాన్ మన వైపు అయితే చూడలేదు. మళ్ళీ అయితే two thousand twenty five operation Sindoor కింద కూడా అయితే మనమైతే ఎక్కువ దాడి అయితే చేశాము. ఇందులో అయితే ఈ అన్ని స్థితుల్లో అయితే మన ఇండియా అయితే టాప్లో అయితే ఉంది. అంటే ఎక్కువ డ్యామేజ్ ఇచ్చింది అయితే మన ఇండియా. ఇందులో అయితే ఇందుకోసం అయితే దాడి చేసిన దాడి చేసినాక అయితే ఫస్ట్ దాడి తర్వాత అయితే త్రీ ఇయర్స్ అయితే మనల్ని ఏమనలేదు. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో అయితే చేసింది, మనం చేసాము. ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ అయినాకైతే మళ్ళీ ఇప్పుడైతే చేసింది పాకిస్తాన్ అయితే. నష్టాలు సహజమే, అంటే ఇప్పుడు నష్టాలు అంటే లూజెస్ ఇంకా లాసెస్ ఏమేమి వస్తాయని అయితే ఇచ్చారు. గ్రే జోన్ యుద్ధంలో అంటే ఒక గ్రే జోన్ గురించి అయితే ఇచ్చారు. అంటే అది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ లాగైతే అనుకోవచ్చు. సొంత ఆయుధాలు అంటే ఇప్పుడు చేసిన యుద్ధాలు తో అంటే ఇప్పుడు చేసిన యుద్ధాలన్నిటి అయితే పాకిస్తాన్ ఏం చేసింది, తన సొంత యుద్ధాలతో అయితే చేయలేదు, వేరే దేశాల నుంచి అయితే తెచ్చుకుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, జన సంక్షేమానికి జనగణన. ప్రభుత్వ సర్వేల్లో వాస్తవాలను వెల్లడించడానికి ప్రజలు సుముఖంగా లేనట్లు క్షేత్రస్థాయి పరిస్థితులను బట్టి అర్థమవుతోంది. తెలంగాణ ప్రభుత్వం ఆ మధ్య సమగ్ర కుటుంబ సర్వే చేపడితే మూడు లక్షలకు పైగా కుటుంబాలు సమాచారం ఇవ్వడానికి పూర్తిగా నిరాకరించాయి. మరికొందరు ఆర్థిక ఆర్థికాంశాలకు సంబంధించి తప్పుడు వివరాలు చెప్పినట్లు తెలుస్తోంది. సర్వేలో రాష్ట్ర ప్రజల వాస్తవ ఆర్థిక స్థితిగతులు వంద శాతం నమోదు కాలేదని ప్రభుత్వ ప్రభుత్వమే వెల్లడించింది. ఈ నేపథ్యంలో జనగణనపై ఆసక్తి నెలకొంది. ఇదైతే జనగణన గురించి అయితే ఇచ్చారు, అంటే పాపులేషన్ కౌంటింగ్ గురించి. ఈ పాపులేషన్ కౌంటింగ్ అనేది అయితే మా ప్రతి ఒక్క కంట్రీ అయితే చేస్తుంది. యాక్చువల్గా మనమైతే టూ ఇయర్స్ ముందే అయితే చేయాలి, కానీ కరోనా రావడం వల్ల అయితే Two thousand twenty four twenty ఫైవ్కి అయితే షిఫ్ట్ అయితే చేశారు. ఇందులో అయితే ఏం జరిగింది, టోటల్ పర్సంటేజ్ అయితే రాలేదు. అంటే చాలా రాష్ట్రాల నుంచి అయితే రిపోర్ట్స్ ఉన్నదానికన్నా అయితే తక్కువైతే చూపించారు. అంటే కౌంటింగ్ సరిగ్గా లేదనేది అయితే కరెక్ట్గా అయితే తెలియదు. ఇప్పుడు అందరింటికి ఈ జనగణన అనేది అయితే సమగ్ర కుటుంబ సర్వే ఫస్ట్ అయితే తెలంగాణలో అయితే చేశారు. ఇందులో తెలంగాణలో చేయడం వల్ల అయితే మళ్ళీ దీన్ని నేషనల్ అంటే ఇప్పుడు మన ఇండియా అయితే చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే. ఇందులో అయితే సరిగ్గా పీపుల్ కౌంట్ కౌంట్ అయితే కాలేదు. అంటే పాపులేషన్ అయితే సరిగ్గా అయితే కౌంట్ అయితే చేయలేదు. కానీ వీళ్ళు మనీ తీసుకొని చేయలేదా ఇంకా కావాలని చేయలేదా అని అయితే అర్థమైతే కావడం లేదు. అంటే ఇప్పుడు ఇలా కాలేదని అయితే స్టేట్ గవర్నమెంట్స్ అయితే చెప్తున్నాయి. కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్కి అయితే ఏమైతే అర్థం కావడం లేదు. ఆలస్యం ఎందుకని అంటే ఇప్పుడు ఆలస్యం ఎందుకని అంటే ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అయితే జనాభా కౌంటింగ్ చేసినప్పుడు అయితే మనదైతే one point seventy one crores అయితే వచ్చింది. ఇప్పుడు అలా అయితే టూ థౌజండ్ ట్వంటీలో అయితే అదైతే తగ్గిపోయింది. ఇలా తగ్గుతూ పెరగడం తగ్గుతూ పెరుగుతూ పోవడం వల్ల అయితే అలొకేషన్స్ వస్తాయని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇవైతే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు.
Explain B J P's contribution to state in last eleven years. Ponnam, this is told by Ponnam Prabhakar. Party candor is our main strength. This is told by the B J P new president, B J P Telangana President N. Ramchandra Rao. No proof of eavesdropping on actors' phones in telephone tapping case. Two Kerala districts strengthen vigilance against Nipah infection. This is about the now in so many districts of Kerala they are getting the Nipah infection. Because of it, this infection, so many members are dying. Now editorial page, the new battle challenge of China-Pakistan collection. This is about the, the China and Pakistan friendships. The Khelo Chalo Bharat Niti as a beacon for Indian football. This is about the now Chalo Bharat Niti is started in the our Telangana, and this is about the, the Indian sports. Now opinion page, India's diplomacy is measured, not mute. The end of tuberculosis that westerns.
జీవితకాలం ముగిసిన జీవితాలతో చెలగాటం. ఇదైతే దేని గురించి అంటే రోడ్ యాక్సిడెంట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు చాలా మెంబర్స్ అయితే బైక్స్ డ్రైవ్ చేసేటప్పుడు అయితే హెల్మెట్ అయితే పెట్టుకోవడం లేదు, దాని పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇచ్చారు ఇక్కడ.
July ninth strike is for the cause of workers and jobless youth. A I T U C leader Amjit Kaur. This is told by the A I T U C, means All India Trade Union Congress. In this in this A I T U C, the leader Amrit Kaur is saying that now the, there is a strike of the jobless youth. Dalai Lama reframes commitment to serve sentient being on ninetieth birthday. Cooperatives must be India's economic backbone, says Shah. This is told by Jay Shah.
మట్టికి కొత్త రంగులు వృత్తి మట్టికి కొత్త రంగులు వృత్తికి కొత్త హంగులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మట్టితో అయితే కొన్ని మెటీరియల్స్ అంటే ఇప్పుడు కుండ లాంటివి ఇంకా వాటితో అయితే స్టూల్స్ లాంటివి అయితే చేస్తారు కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సేమ్ అందులోనే అయితే వాటికి కలర్స్ ఇంకా కొత్తగా అయితే డిజైన్స్ చేసి అయితే వస్తున్నాయి. ఇంకా ఇవి అయితే ప్రొడక్షన్స్ అయితే వేరే దేశాలకు కూడా అయితే వెళ్తున్నాయని అయితే ఇచ్చారు.
Environment impact study for Nicobar project downplays earthquake risk. This is about the E I A, means Environment Impact Assi- Assessment is saying that now in the Nicobar there is a small earthquake. Doctors must continue learning throughout their lives, says experts at webinar. Now money wise page, Air India crash, the cost of risk in modern aviation. Industry analysts estimate the total in- insurance payout could start at about one hundred twenty million and increases beyond one hundred fifty million with worst case projection near two hundred fifty million. This is about the now because of the now because of the so many risks. Now Air on twelfth of June there was a strike. There was a Air Indian Air Indian Airlines crash in Ahmedabad. Because of this Air India crash, now so many members have died, about three hundred members. Now in this, totally the cost of paying of the Air Indian Airlines is two hundred fifty million dollars. Gold losses its glitter some sheen for silver. This is about the in because of the Iran and Israel war, now the gold rates are so much going down and now silver rate is so much high.
ఇప్పుడు చదువు పేజ్. రైల్వే పిలుస్తుంది. ఇదైతే రైల్వే డిపార్ట్మెంట్స్లో ఇది కొన్ని సీట్స్ అంటే ఇప్పుడు జాబ్స్ అయితే ఖాళీగా అయితే ఉన్నాయనేది ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో పదమూడు వందల నలభై జీ జీ జేఈ కొలువులు. ఇదైతే సెంట్రల్ ప్రభుత్వ శాఖల్లో అయితే one thousand three hundred and forty J E కొలువులు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. భ భావి పౌరుల భద్రతకు భరోసా. ఇదైతే ఫ్యూచర్ జనరేషన్స్ మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే పిల్లల గురించి అయితే ఇక్కడైతే రాశారు.
Now on news page, Israeli strikes kill at least thirty-eight in Gaza as negotiation team heads for Qatar. This is about the now Israel was strike on the Gaza and th- totally thirty-eight members have died in this attack. Russia claims to have captured two East Ukraine settlements. This is told by Vladimir Putin. Musk launches a new political party in the aftermath of Trump fallout. This is about the now. Musk is making one party system. The name of this party is One Party System. In this party, so many members are joining, I think.
ఇప్పుడు వస్తున్నారా పేజ్. ఆ రుచే కెరియర్గా. ఇదైతే ఈరోజు అయితే వరల్డ్ చాక్లెట్ డే. అంటే చాక్లెట్ అయితే ఎంతమంది ఫేమస్ అయ్యారు, సక్సెస్ అయ్యారు, వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. కొత్త పార్టీని ప్రకటించిన మస్క్ అమెరికన్లకు స్వేచ్ఛ కల్పిస్తానని వెల్లడి. ఇదైతే ఎలాన్ మస్క్ గారు అయితే ఒక కొత్త పార్టీని అయితే స్టార్ట్ చేశారు అమెరికాలో అయితే.
New party system. Now sports page. Akash career best helps India break Edge Edgbaston Dink. This is about the in Edgbaston. Edgbaston we have won the match test series. Means totally the tournament, not the second is fifth match. We have won. Gill is a carbon copy of Kohli, reckons Trot.
Suryavanshi start, stars in India series victory. This is about the now Suryavanshi how did another century in the India versus Youth O D I match under nineteen World Cup. Now because of the fifty-five runs we have won the match, mean series.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఈ వారం ఈ వారం సూచీలు పెరిగే అవకాశం. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం కీలకం. ఇదైతే దేని గురించి అంటే ఈ వీక్లో అయితే స్టాక్ మార్కెట్స్లో అయితే స్టాక్స్ స్టాక్స్ అనేవి అయితే పెరగచ్చు అనేది ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం అయితే కీలకం అంటే దాని పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే పెరగచ్చు అని అయితే ఇచ్చారు ఇక్కడ. సినిమా పేజ్. ప్రతి నెల పాన్ ఇండియా మెరుపులే. ఇదైతే ఈ ఇయర్లో అయితే ప్రతి మంత్లో అయితే ఒక్కొక్క హీరో మూవీస్ అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు.
Norris brings joy to the fan home fans. Trims lead. This is about the now. This is about the V one car racing. In this Verstappen, the Red Bull's Max Verstappen have got loose and the Mc-, Norris have won this in match. Chebet Kipchoge light up the ensuing Diamond League meet.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ బలా భారత్ రెండో టెస్టులో ఘన విజయం. మూడు వందల ముప్పై ఆరు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ చిత్తు. ఆకాష్ దీప్ అద్భుత బౌలింగ్. ఇది అయితే నిన్న సెకండ్ టెస్ట్ లాస్ట్ డే. ఇందులో అయితే మన ఇండియా అయితే గెలిచింది సెకండ్ టెస్ట్లో అయితే. మొత్తం ఇందులో అయితే ఆకాష్ దీప్ గారు అయితే సిక్స్ వికెట్స్ అయితే తీసుకున్నారు ఫర్ నైంటీ నైన్ రన్స్. మొత్తం త్రీ థర్టీ సిక్స్ పరుగుల తేడా అయితే మన ఇండియా అయితే గెలిచింది.
Real sets, sets up mouth-watering semi-final clash with P S G. This is about the in the in the soccer in the soccer game now so many members have getting hurt and now Mbappe is Mbappe team is getting to win. Bayern's legend Muller bids goodbye to the club with a loss. This is about the now Muller Muller he is a legend in the in the Club World Cup, but now he is going out of it with a loss. Musiala out for long with Broken fibula. Now, because of the broken leg, now so many members are getting hurt. This is told by the Musiala.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Indian news paper.
And also Indian newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.